Hi అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై వెల్లుల్లి కారంతో ఎలా చేస్తానో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది వితిన్ 15 మినిట్స్లో చేసుకునే రెసిపీ. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. కానీ దీనికి ఎంత వాల్యూస్ ఉన్నాయంటే మనం రెగ్యులర్గా తీసుకోవాల్సిన వెజిటేబుల్ ఏదైనా ఉందా అంటే అది చిక్కుడుకాయ అని చెప్పాలండి. ఎవరికైతే బోన్ ప్రాబ్లమ్స్ ఉంటాయో, ఇమ్యూన్ సిస్టమ్ వీక్గా ఉండే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ, సి విటమిన్ లోపం ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చండి. మెయిన్గా ప్రెగ్నెంట్ లేడీస్ అయితే ఫ్రీక్వెంట్గా తీసుకోవచ్చు. ఎందుకంటే హై ఫైబర్ అండ్ ప్రోటీన్ ఉన్న వెజిటేబుల్ అండి చిక్కుడుకాయ. మా వారికైతే చాలా చాలా ఇష్టం. నేనైతే ఎక్కువగా వండేదాన్ని కాదు, బట్ ఈ మధ్య కాలంలో నాకు వచ్చిన ప్రాబ్లం వల్ల నేనైతే రెగ్యులర్గా చేస్తున్నానండి ఈ కర్రీ అనేది. చాలా సింపుల్ అండ్ ఈజీ. ఎవరైనా డైట్ చేసే వాళ్ళు కూడా మీరు ఫ్రీక్వెంట్గా తినొచ్చు, వెయిట్ లాస్ కూడా చాలా మంచిది కాబట్టి. సో ఇప్పుడు నేనైతే ఇవి చిక్కుడుకాయల్ని నీట్గా వాష్ చేసి ఉడికించి పక్కకైతే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసుకొని అందులో ఓన్లీ ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు అయితే యాడ్ చేసుకున్నానండి. ఈ కర్రీకి చిన్నుల్లిపాయలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. మనకి తినేటప్పుడు మధ్యలో మధ్యలో పొరలుగా విడిపోయి వస్తాయి కదా, కర్రీలో చాలా బాగా అనిపిస్తాయి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని మనం ఆయిల్లో ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. సో ఇంకా డైట్ చేసే వాళ్ళైతే ఇంకొంచెం తక్కువ ఆయిల్ తీసుకొని ఫ్రై చేసుకోవచ్చు. డైట్ చేసే వాళ్ళకి చాలా మంచి రెసిపీ అండి ఇది. ఇంకా ఫిల్లింగ్గా ఉంటుంది, ఎక్కువ ఆకలి కూడా వేయదు చిక్కుడుకాయలు కర్రీ తిన్నప్పుడు. సో ఇది 2 నిమిషాలు మగ్గించుకుందాం. ఇప్పుడు కర్రీకి సరిపడా కారం అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. సో ఇదే మనకి మెయిన్ అన్నట్టు. కారానికి పూర్తిగా సరిపడా నేను ఓన్లీ ఎండుమిర్చే తీసుకుంటున్నాను, ఇంకేం కారం యాడ్ చేయను. ఎండుమిర్చి, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, కొంచెం ఎండు కొబ్బరి అండి. ఇవన్నిటిని మనం మెత్తగా మిక్సీ చేసి పక్కకైతే పెట్టేసుకోవాలి. ఈలోగా మనకి ఈ వెజిటేబుల్స్ అన్నీ మగ్గుతాయండి. లిడ్ క్లోజ్ చేసుకొని ఫ్రై చేసుకోండి, లేదంటే అవి గట్టిగా ఫ్రై అయితే అస్సలు బాగుండదు. సో ఇలా లిడ్ క్లోజ్ చేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మన కారం పొడి అయితే మొత్తం యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయొద్దు, మళ్ళీ ఫ్లేవర్ అనేది వేరే చేంజ్ అయిపోతుందండి. కర్రీకి మొత్తం మనకి వెల్లుల్లి ఫ్లేవరే పట్టుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మధ్యలో మధ్యలో మిక్స్ చేయాలండి, మాడకుండా. మనం తీసుకునే అన్ని పచ్చి ఇంగ్రీడియంట్స్ ఏం ఫ్రై చేయలేదు కాబట్టి డ్రై రోస్ట్ అలా కొంచెం స్మెల్ అది తగ్గడానికి మనం 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ, అలాగే కొంచెం కొత్తిమీర కట్ చేసి పెట్టుకొని వేసేసుకోవాలండి. లేకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తే మాత్రం ఒక మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకున్నామంటే అంతే అండి, మన కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టు. ఇది రసంతో కానీ లేదంటే పప్పుతో కానీ సైడ్ డిష్ లాగా తీసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ అనిపిస్తుంది అండి. రెసిపీ అయితే చాలా స్పీడ్గా అయిపోతుంది.
సో ఇంత వాల్యూస్ ఉన్న కర్రీని రెగ్యులర్గా తీసుకోవడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. బేసిక్గా నాకు చిక్కుడుకాయ అసలు నచ్చదు, బట్ నేను ఇప్పుడైతే ఇలా ట్రై చేసినప్పటి నుంచి రెగ్యులర్గా తింటున్నాను. చాలా మంచిది కూడా కాబట్టి పిల్లలకు కూడా ఎక్కువగా అలవాటు చేయడం మంచిదండి. అంతే, నచ్చితే ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.